టెక్నాలజీ ఎంత వేగంగా పెరుగుతుందో మోసాలు కూడా అంతే రేంజ్లో జరుగుతున్నాయి. ప్రస్తుత కాలంలో ఏది కొనాలన్నా ఆన్లైన్లోనే ఒక్క క్లిక్తో కావాల్సిన సామాన్లు కాళ్ళ దగ్గరకు వస్తున్నాయి. కొంతవరకు ఇది వినియోగదారులకు ఉపయోగకరమే అయినా ఈ ఆన్లైన్ షాపింగ్తో కొందరు దారుణంగా మోసపోతున్నారు. సైబర్ నేరగాళ్లు అమాయక ప్రజలను అడ్డాగా మార్చుకుని మోసాలకు పాల్పడుతున్నారు. ఆన్లైన్లో కాస్ట్లీ వస్తువులు కొనుగోలు చేసినప్పుడు అవి ఇంటికి డెలివరీ కాకపోవడం లేదా వాటి స్థానంలో మరొకటి పార్సిల్లో ఉండటం లాంటి ఘటనలు తరచూ చూస్తున్నాం. అలాంటి సంఘటనే ఒకటి ఖమ్మం జిల్లా వ్యక్తికి ఎదురైంది. అతను ఆన్లైన్లో కొత్త చెప్పులు ఆర్డర్ పెట్టాడు. కానీ పార్సిల్లో వచ్చిన దానిని చూసి లబోదిబోమన్నాడు. ఖమ్మం జిల్లా బోదులబండకు చెందిన కాకాని సీతారాం చౌదరి ఇటీవల ఓ ఆన్లైన్ యాప్లో మోచీమెన్ లెదర్ కంఫర్ట్ శాండిల్స్ బుక్ చేశాడు. ఆర్డర్ చేసిన సమయంలోనే మూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలను యాప్లో ముందస్తు చెల్లింపు చేశారు. సోమవారం వచ్చిన పార్సిల్ తెరిచి చూడగా అందులో మురికి చెప్పు ఒకటి దర్శనమివ్వటంతో కంగుతిన్నారు. ఖరీదైన మోచీ బ్రాండ్ చెప్పులను బుక్ చేస్తే వాడేసిన పాత చెప్పుల జత డెలివరీ కావడంతో అతడు ఒక్కసారిగా షాక్ తిన్నాడు. వెంటనే యాప్ నిర్వాహకులకు ఫిర్యాదు చేశాడు. దాంతో వారు కంప్లైంట్ రాసుకున్నారు.